హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కట్టె పొంగలి. కట్టె పొంగలికి ఇదిగోండి ఈ గ్లాస్తోని గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఒక ముప్పావు గ్లాసు మనం పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కట్టె పొంగలి చాలా బాగా వస్తుంది. ఈరోజు మనకు అమ్మ మహాచండీ అవతారంలో ఉంది, అందుకే కట్టె పొంగలి నైవేద్యంగా చేస్తున్నాను. దూరగా వేగాలి, బాగా మాడకూడదు ఈ పప్పు అయితే. ఈ నవరాత్రులలో వంట చేసేటప్పుడు లలిత సహస్రనామ స్తోత్రం పెట్టుకొని వంట చేసినామా ఏ వంట అయినా మనకు చాలా బాగా కుదురుతుంది. మామూలు అప్పుడు కొంచెం హరీబరీగా చేసుకున్నా కానీ ఈ నవరాత్రుల్లో నేనైతే ఈ లలిత సహస్రనామం పెట్టుకొని వంట చేస్తానన్నమాట. ఇదిగోండి ఇలా వేగాలి. దీన్ని మనం ఈ బియ్యంలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్తోనే 6 గ్లాసుల నీళ్ళు పోసుకుందాం. ఇంకా ఈ బియ్యం నీళ్ళు మసలాలి. ఈ నీళ్ళల్లో సాల్ట్ మనకు సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒక నేను హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది. ఈ నీళ్ళు మరగాలి. మనం ఇదైతే దీన్ని అయితే వీటిని అయితే కడుక్కుందాం. ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. ఈ పప్పు బియ్యం కలుపుకొని కడుక్కోవాలి. ఇది నానబెట్టుకోవాలి. ఇవి నీళ్ళు మసలే వరకు నానుతుంది. లేదు మీకు టైం ఉంది అని అంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, చాలా బాగా వస్తుంది. నాకు ఇంకా టైం లేదు, పూజకు టైం అవుతుందని నేను ఇంత తొందరగా చేస్తున్నాను అన్నమాట. ఈ కట్టె పొంగలిలో మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే మిరియాలు. ఈ మిరియాలను ఈ నీళ్ళల్లో వేసుకుందాం. ఈ ఎసరు మసులుతున్నప్పుడు ఈ బియ్యం పప్పు కడుక్కున్నాం కదా మనం, వీటిని అయితే వేసుకోవాలి.
నీళ్ళు కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. మనం ఈ పప్పు వేయించుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. వేయించుకోకుండా మాత్రం వేసుకోకండి, పప్పు కంపల్సరీ వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లయిన తర్వాత కొంచెం మూత పెట్టుకోవాలి. మూత కూడా మొత్తం పూర్తిగా పెట్టకుండా కొంచెం గ్యాప్ ఉంచి పెట్టాలి, అప్పుడే పొంగదు, కొంచెం ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా మొత్తం దగ్గరికి అయినా, దగ్గరికి ఏం కాదు, ఇది కొంచెం లూజే ఉంటుంది, వెట్టు వెట్టుగా ఉంటేనే చాలా బాగుంటుంది మన కట్టె పొంగలి. ప్రసాదాలు చేసుకోవాలనుకున్నప్పుడు ఇది కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచిది, అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఇది ఇంకా దింపి పక్కన పెట్టుకుందాము. కొంచెం మనం గంటతోని ప్రెస్ చేసుకున్నట్టు అనుకుంటే, ఇట్లా ఇట్లా ప్రెస్ చేసుకున్నట్టు అనుకుంటే మంచిగా మెత్తగా ఇది మంచిగా ఉంటుంది అన్నమాట. ఇంకా మూత వేసుకుంటే సరిపోతుంది. దీనికైతే కొంచెం పోపు వేసుకోవాలి. పోపుకైతే మనం నెయ్యి, మంచి నెయ్యినే వాడుకోవాలి అమ్మవారికి కదా. ఇగో నేను ఇట్లా తీసి పెట్టుకుంటా, అమ్మవారి కోసమే నెయ్యి చేస్తా. ఇలాంటప్పుడు అమ్మవారికి మన చేతితో చేసుకున్న నెయ్యి అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. నెయ్యి సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. కొంచెం జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి నెయ్యి కాగకముందే వేసుకోవాలి, ఎందుకంటే నెయ్యి కాగితే పొగలు వస్తాయి అన్నమాట. బాగా పొగలు వచ్చి నెయ్యి టేస్ట్ మారుతుంది. చూసి వేసుకోండి. ఒక్క 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక్క రెబ్బ అంతే, ఒక రెమ్మ. ఈ పచ్చిమిర్చి వేసుకొని ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5-6 జీడిపప్పులను కూడా వేసుకోండి.
ఇంకా దీంతో టేస్ట్ ఇంకా బాగా యాడ్ అవుతుంది. ఇలా పోపు వేగుతున్నప్పుడు కొంచెం కొంచెం అంటే కొంచెమే స్పూన్ కొస్సకేసుకున్నాను నేను, అంతే. కమ్మగా ఉండాలి, ఘాటుగా ఉండకూడదు. మిరియాల పొడి అది కమ్మగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, మరీ ఘాటైతే అంత బాగోదు. ఈ జీడిపప్పునైతే కొంచెం దూరగా వేయించండి, మరీ తెల్ల తెల్లగా ఉంటే కూడా బాగోదు. ఉడకబెట్టుకున్న అన్నం పప్పు ఉంది కదా, అది దీంట్లో వేసుకుంటే సరిపోతుంది. పొద్దున బ్రేక్ఫాస్ట్గానైనా అమ్మవారికి ప్రసాదంగానైనా చాలా బాగుంటుంది. ఇట్లా చేసి చూడండి ఎంత బాగుంటుందో. ప్రసాదాలు ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరు, అంత బాగుంటాయి. ఎందుకంటే నైవేద్యం పెట్టిన తర్వాత మనం తీసుకుంటాం కాబట్టి అంత బాగుంటాయి అనిపిస్తుంది నాకైతే. మీరు ఎలా అంటారు, మీరేమంటారు? మీరు కూడా అదే అంటారు, నాకు తెలుసు కదా. నేను నచ్చి నా ఛానల్ చూసే వారందరూ నాలాగే ఉంటారని అనుకుంటా నేను ఎప్పుడు. ఒకే మనస్తత్వాలు కలిగేవారే కదా ఫ్రెండ్స్ అంటే. మీరు నా సబ్స్క్రైబర్స్ కంటే ఫ్రెండ్స్ అనడమే నాకు మంచిగా అనిపిస్తుంది. చూడండి మనకి ఎంత తొందరగా తయారైపోయిందో ఈ కట్ట పొంగలి, చాలా బాగుంటుంది. ఇంకా ప్రసాదం పెట్టుకోవడమే తర్వాయి. ఇంకా కొంచెం నెయ్యి అయితే వేసుకుంటా నేను. కొంచెం నెయ్యి ఎక్కువనే వాడతా నేను. ఇదిగోండి మన కట్టె పొంగలి అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్టే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. మీకు నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరే ముందు చూసేయచ్చు. చాలా బాగుంటున్నాయి కదా వంటలు, చూసి చేసి నాకు కామెంట్ చేయండి. ఉంటాను. హైప్ బటన్ కూడా వస్తుంది, హైప్ కూడా చెయ్యండి, సపోర్టింగ్గా ఉంటుంది. ఉంటాను.